Waves Media తెలుగుకి స్వాగతం. గద్వాల పట్టణంలోని శ్రీ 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 కృష్ణ జ్యోతి స్వరూపానంద స్వామీజీ వారి ఆధ్వర్యంలో జరుగుతున్న మహాయాగంలో విజయవంతంగా నడుస్తుందని శ్రీ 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 కృష్ణ జ్యోతి స్వరూపానంద స్వామీజీ తమ ప్రపంచ శాంతి, మానవాళి అభ్యున్నతి కోసం మరియు ఈ ప్రాంత ప్రజల సౌభాగ్యం కోసం శ్రీ కృష్ణ పరమాత్మ ఆదేశానుసారం నడిగడ్డలో ఈ మహాయజ్ఞాన్ని తలపెట్టడం ఈ ప్రాంతం చేసుకున్న అదృష్టం. ఈ యాగ మహత్యం వల్ల ఈ ప్రాంతం సస్యశ్యామలమై మన ప్రాంత ప్రజలు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖశాంతులతో వర్ధిల్లాలని, ప్రపంచ మానవాళి అంతా వర్ధిల్లాలని కోరుకుంటూ జరుగుతున్న మహాయజ్ఞంలో భాగస్వాములవటం మన అదృష్టం భావించి అన్ని గ్రామాలు వాడల నుంచి పెద్ద ఎత్తున గద్వాల యాగశాలకు తరలివచ్చి భగవంతుని కృపను పాత్రులు కాగలరని తెలియజేశారు.
ఇమాం సవస్త్రం సపుష్పం ససూర్పం ఇమాం
నారికేల ఫలఖండం మహాహుతిం సమర్పయామి నమః స్వాహా. మాతా మహారాజ్ఞేకే చండే పరాదేవతగో జయ జయ హే జగదంబే భక్తవత్సలే పరాత్పరే పరమపావనే లోకజననే విశ్వమూర్తే కళ్యాణ
మహాదురాజ్వాహ
येषां చత్వారయామాదరకే కోష్ఠానకే తథాతర ప్రహారేణ శరాంస కృతవాన్ పృథక్ స్వాహా.
కృతాత్యేన తథాపరే పమోచరుధిరం కోష్ఠాదన్యేషాం దుతకేశర స్వాహ.
క్షణేన తత్పరం సర్వం క్షకన్యేత మహాత్మనా తేన కేసరినాదే వ్యావాహన నాదగోపన స్వాహా.
దేవ్యానిహతం ధూమ్రలోచనం బలం చక్షయతం కృత్రం దేవీ కేసరినాథ స్వాహ.
సుఖోపదైత్యాధిపతి శంభ ప్రస్ఫురితాధరः ఆజ్ఞాపయామాస జన్మమండ మహాద్రవ స్వాహా.
యాం దుష్టాయాం సింహే చ వినుపాతిదే శీఘ్రమాగమ్యతాం బద్ధ్వా గృహీత్వా తామతాంబికాం ఓం స్వాహ.
శ్రీశ్రీరగ్రయమార్కణయోగుణాని సూర్యసావర్ణకే మన్వంతరే దేవి మాహాత్మ్య నామ షష్ఠహారవదం అర్పణమస్తు. అయ్యా, అమ్మవారికి ఆరోగ్యం పూర్తయిందండి.
జై శ్రీకృష్ణ. మన శ్రీకృష్ణ కాలచక్ర అయుతచండి అతిరుద్ర చతుర్వేద సహిత సీతారామచంద్ర స్వామి పట్టాభిషేక విశ్వశాంతి మహాయాగంలో భాగంగా ఈరోజు ఉదయం పూట అందరిచే ఎంతమంది భక్తులు వచ్చినా వారందరి చేత ఉదయం పూట సామూహికంగా సుదర్శన, అదేవిధంగా నవగ్రహ, అదేవిధంగా చండీ హోమం అనేటువంటిది ఇక్కడ నిర్వర్తిస్తూ ఉన్నారు. అదేవిధంగా వచ్చినటువంటి మహిళలందరి చేత కుంకుమార్చన పూజా కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. ఈరోజు మన యాగంలో విశేషంగా శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాల స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం సాయంకాలం 6 గంటలకు మొదలవుతుంది. కాబట్టి ఈరోజు సాయంకాలం జరిగేటువంటి శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవంలో భక్తులందరూ కూడా పాల్గొని ఆ వేణుగోపాల స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాము. కళ్యాణంకు ఎవరైనా సరే దంపతులుగా కూర్చోవచ్చును. ఈ యొక్క కళ్యాణంలో ఉచితంగా పాల్గొనవచ్చును. కాబట్టి కళ్యాణంలో పాల్గొనేటువంటి దంపతులు ఇక్కడ ఈ యొక్క కమిటీ మెంబర్లను కనుక్కొని ఈ యొక్క కళ్యాణంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. జై శ్రీకృష్ణ.